హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 18వ తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి, మనం లేట్ చేయకుండా. తెలంగాణ రాష్ట్రంలో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో గత ప్రభుత్వంలో మనకు ఇందిరమ్మ ఇండ్లకు కాకుండా డబుల్ బెడ్రూమ్లు అయితే అందించారు కదా. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయించడం జరిగింది. ఇందులో ప్రతి నియోజకవర్గంలో అంటే ప్రభుత్వం జనవరి 26 తారీఖున ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రారంభించారు. అందులో వచ్చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని గ్రామాలకు సెలెక్ట్ చేశారు. 72,000 మందికి ఇండ్ల పట్టాలు ఇచ్చారు. ఇప్పటికే దాదాపు రాష్ట్రంలో బేస్మెంట్ వరకు కంప్లీట్ కావడం, కొన్ని చోట్ల అయితే గృహప్రవేశాల వరకు స్లాబ్లు అయితే కంప్లీట్ కావడం, ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. గుడ్ న్యూస్ ఏంటంటే ఇక వారికి మరొక 1,00,000 రూపాయలు, 5 లక్షలతో పాటు మరొక 1,00,000 రూపాయలు అదనం అనమాట. సో ఎవరికి ఏంటనేది చూద్దామండి. సో ఇటీవల కాలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెండో విడత ఆల్రెడీ ప్రారంభం కావడం జరిగింది. కొన్ని చోట్ల గ్రామాల్లో ఎవరికి ఇండ్లు వచ్చాయి అనేది గ్రామ పంచాయతీలో నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో 5 లక్షల రూపాయలు ఉన్నటువంటి పథకానికి సంబంధించి చాలామంది బేస్మెంట్ వరకు కట్టుకోవడానికి నిధులు లేకపోవడం వల్ల ఇందుకు సంబంధించి మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయలు ఆ రుణాన్ని అయితే అందించేందుకు ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది అనమాట. 1,00,000 రూపాయలు మళ్ళీ తిరిగి కట్టాలి 1,00,000 రూపాయలు. కానీ ఈ పథకం అనేది 1,00,000 రూపాయలు బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ స్టేజ్ నుంచి వారికి 5 లక్షల వరకు అయితే జమ అవుతాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి 6 లక్షల రూపాయలు ఖాతాలు అయితే జమ అవుతాయి. సో ప్రస్తుతం తెలంగాణలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అవి ఏంటిదని చూద్దామండి. అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు కేటాయించిన వారికి కొంతమంది ఆల్రెడీ కొన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్లు అనేది పూర్తి కావడం, కొన్ని చోట్ల ఇళ్లలో వెళ్ళడం, దాంతోపాటు కొన్ని చోట్ల ఇంకా డబుల్ బెడ్రూమ్లు అనేది పనులు అనేది ఇంకా అసంపూర్తిగా ఉందన్నమాట. సో అటువంటి వారికి కాంట్రాక్టులు ముందుకు రాకపోవడం వల్ల ఎవరైతే అర్హులు ఉంటారో వారికి కేటాయించి వారికే కట్టుకునే విధంగా డబుల్ బెడ్రూమ్కి సంబంధించి 5 లక్షల రూపాయలు ఇస్తామని వాళ్ళే పనులు అనేవి కంప్లీట్ చేసుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగిందనమాట. సొంత స్థలము లేని వారు అర్హులు ఉన్నట్లయితే తప్పనిసరిగా వారికి ఈ పథకానికి సంబంధించి వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయడం జరిగిందనమాట. L1 L2 కేటగిరీలో ఉన్నవారు కదా, తప్పనిసరిగా L3లో ఉన్నవారు వారికి అనర్హుల లిస్టు, L1 L2లో ఉన్నవారికి మాత్రమే కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. అయితే తెలంగాణలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. వచ్చే 3.5 ఏళ్ళలో 20 లక్షల ఇండ్లు అనేది కేటాయిస్తామని చెప్పేసి వాటిని కట్టే ప్రయత్నం చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇక ఇప్పటికే 200 యూనిట్ల వరకు ఉచిత యూనిట్లకు సంబంధించి కరెంటు, అదేవిధంగా 500 రూపాయల గ్యాస్, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ అనేది కల్పించడం, అందులో వచ్చేసి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు ఉంటే సరిపోయే విధంగా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయడం. సో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణలో ప్రతి సోమవారం కూడా ఎవరైతే కంప్లీట్ అవుతాయో బేస్మెంట్ వరకు వారికి నిధులు కూడా సోమవారం అదైతే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం.